గౌరవనీయులు మంచిర్యాల మున్సిపల్ చైర్మన్ శ్రీ ఉప్పలయ్య గారు మరియు వార్డ్ కౌన్సిలర్ శ్రీ ముఖేష్ గౌడ్ గారు, మమత ప్రస్తుత ప్రెసిడెంట్ శ్రీమతి మంజులా కృష్ణారావు గారు, సెక్రటరీ శ్రీమతి లతా గారు, ట్రెజరర్ శ్రీమతి నాగమణి గారు మరియు మమత సభ్యులు ఈ చలివేంద్రంని 18-4-24న ప్రారంభించడం జరిగింది. మహిళలే సభ్యులుగా ఏర్పడిన మమత మహిళా తరంగిణి 15 సంవత్సరముల నుంచి ప్రతి వేసవి కాలంలో నిరాటంకంగా విజయవంతంగా చలివేంద్రంని బెల్లంపల్లి చౌరస్తాలో నిర్వహించుకోవడం ఆనందదాయకం. వేసవిలో ఎండవేడి తట్టుకోలేక అల్లాడిపోతూ తప్పని పరిస్థితుల్లో తమ పనుల కోసం తిరిగే వ్యక్తులకు, ఆటో డ్రైవర్లకు, టూ వీలర్ మీద వెళ్ళే వ్యక్తులకు, పాదాచారులకు, మహిళలకు, పిల్లలకు, అన్ని వయసుల వారికి ఈ చలివేంద్రం ద్వారా వారి దప్పికని, ఆకలిని తీరుస్తున్నాయి. చల్లని తాగే నీళ్లతో, చల్లని మజ్జిగతో, కడుపు నింపే పెరుగన్నంతో. ఒకప్పుడు మనం వినేవాళ్ళం, వేసవికాలంలో అతిసార వ్యాధి సోకి చాలామంది ఇబ్బంది పడేవారు, మరణించేవారని. కానీ దానికి విరుగుడుగా ఈ స్వచ్ఛంద సంస్థలు ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేసి నిర్వహించడం అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ చలివేంద్రాల ద్వారా మనం చేసే చిరు సహాయం ఎంతో మందికి ప్రాణాలను నిలబెడుతూ ఎంతో మందికి ఊరటనిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకే చాలా స్వచ్ఛంద సంస్థలు చలివేంద్ర నిర్వహణ తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తూ నిర్వహిస్తున్నాయి. మమత సభ్యులు కూడా స్వచ్ఛందంగా ప్రతిరోజు ఒక సభ్యురాలు మజ్జిగ మరియు పెరుగన్నం తమ వంతుగా తీసుకొచ్చి బాధ్యతతో పంచడం అనేది చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వారికి ఆనందం, ప్రజలకి ఉపయోగకరం. తమ వంతు బాధ్యతగా మంచిర్యాల మున్సిపాలిటీ వారు కూడా చక్కగా చలివేంద్రాలకి తాగునీరును విజయవంతంగా అందిస్తున్నారు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు సూర్యుడి ప్రతాపము మంచిర్యాల పట్టణంలో ముఖ్యంగా ఎక్కువ ఉండడం వల్ల 43-44 డిగ్రీ ఉండడం వల్ల ప్రజలు ఈరోజు ఆ వేడి తట్టుకోలేకపోతున్న పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మనుషులకు కావాల్సింది మంచి నీడ, తాగడానికి నీళ్లు, భోజనం చేయడానికి మంచి భోజనం, ఇవన్నీ ముఖ్యంగా కావాల్సిన విషయాలు, అవసరాలు. దాంట్లో భాగంగా ఈరోజు మా చెల్లెళ్ళు మమత ఏదైతే ఆర్గనైజేషన్ ద్వారా ఇక్కడ మంచి చల్లటి చల్ల మరియు అలాగే పెరుగన్నం ఏదైతే వేసవి శరీరానికి కావాల్సిన వస్తువులు ఉన్నాయో వాటిని వాళ్ళు ఈరోజు వితరణ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి శుభమైన కార్యక్రమం. ఈ విధంగా ఏదైతే చలివేంద్రాలు మంచిర్యాలలో పెట్టారో అదేవిధంగా ఇలాంటి ఈ చల్లటి చల్ల మరియు పెరుగన్నం ఇవ్వడం అనేది పేదవాళ్ళకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మరి పట్టణంలో ఉన్న పెద్దవాళ్ళంతా, ధనవంతులంతా ఈ మా మమత చెల్లెలందరి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి ప్రతి చోట, ప్రతి కార్నర్లో, ప్రతి వాడ లోపల కూడా ఇటువంటి వితరణ కేంద్రాలు పెడితే ప్రజలకు ఎంతో మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలందరూ పెరుగన్నం ఇవ్వడం అనేది పేదవాళ్ళకి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మరి పట్టణంలో ఉన్న పెద్దవాళ్ళంతా, ధనవంతులంతా ఈ మా మమత చెల్లెలందరి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మరి ప్రతి చోట, ప్రతి కార్నర్లో, ప్రతి వాడ లోపల కూడా ఇటువంటి వితరణ కేంద్రాలు పెడితే ప్రజలకు ఎంతో మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరైతే దాన గుణంతో ముందుకు వచ్చి చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇలాంటి దాన కార్యక్రమాలు చేయాల్సిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తారు.
మంచిర్యాల పట్టణంలోని మంచిర్యాల మహిళా తరంగిణి పేరుతోటి, మమత అనే పేరుతోటి ఈనాడు ఒక మంచి సోషల్ ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి మమతా తరంగిణి సభ్యులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. దాదాపు 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం లోపల చలివేంద్రము, అదేవిధంగా పెరుగన్నము, తర్వాత మజ్జిగ మూడు కూడా ఇక్కడ ఉన్నటువంటి, అంటే ఎక్కువ మట్టుకు వేరే ఊర్ల నుంచి ఈ ప్రాంతానికి వచ్చి బస్సులో దిగేవాళ్ళు, ఎక్కేవాళ్ళు, అదేవిధంగా ఏదైనా పని మీద, హాస్పిటల్ పని మీద వచ్చేటువంటి వాళ్ళు ఎక్కువగా బెల్లంపల్లి చౌరస్తాలోనే ఎక్కువగా ప్రజలు ఉంటారు. దాంట్లో చాలా మంది పేదవారు, మధ్యతరగతి వాళ్ళు అనునిత్యం నడుచుకుంటూ తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళని గుర్తించి 15 సంవత్సరాల నుండి కంటిన్యూగా ఈ ప్రాంతం లోపల వీరికి ఈ మూడును సప్లై చేయడము ఈ మమతా తరంగిణి వారి ఆధ్వర్యం లోపల నడుస్తూ ఉంది. ప్రత్యేకించి చెప్పాలంటే మమతా తరంగిణిలో దాదాపు 30 మంది సభ్యులు ఉన్నారు. ఆ 30 మంది సభ్యులు కూడా వాళ్ళ భర్తలు కూడా గతం లోపల, తర్వాత ఇప్పుడు కూడా ప్రత్యేకంగా సామాజికంగా, అదేవిధంగా ఎక్కడైతే ఏ అవసరం ఉన్నా ఆ సహాయం చేయాలనేటువంటి మనోభావనతో ఉన్నటువంటి వాళ్ళు. దాన్ని గుర్తించి మేము సైతం అని చెప్పి ఆ కుటుంబాలలో నుంచే మహిళలు కూడా ఇవాళ బయటికి వచ్చి ఈ విధంగా ప్రజలకు సేవ చేస్తున్నందుకు నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మంచిర్యాల పట్టణంలో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు కావడానికి, అదేవిధంగా ఇక్కడ అనునిత్యం నీటి సరఫరా చేయడానికి మంచిర్యాల మున్సిపాలిటీ పాలకవర్గం చైర్మన్ పెద్దలు రావుల ఉప్పలయ్య గారు ప్రత్యేక శ్రద్ధతోటి ప్రతి చలివేంద్రానికి ఉదయం 8 గంటల లోపు అన్ని సప్లై కావాలని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. దాని ద్వారానే ఈనాడు మంచిర్యాల పట్టణంలో అన్ని చలివేంద్రాలు కూడా ప్రారంభమవుతా ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్నందుకు మమత తరంగిణి వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన కొంత బిజీగా ఉన్నప్పటికీ తను చెప్పినట్టు ఎండాకాలము అన్నీ చూసుకోవాలి, మంచినీటి సరఫరా చూసుకోవాలి, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా చూసుకోవాలి. అయినప్పటికీ వారు చెప్పిన విధంగా ఇక్కడికి వచ్చి వీళ్ళను ప్రోత్సహించడానికి పెద్దలు మన మున్సిపల్ చైర్మన్ ఉప్పలన్న గారు వచ్చినందుకు వారికి కూడా మా వాడ ప్రజలందరి తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నమస్కారం అందరికీ.
Thank you.
Mamata organisation ద్వారా ఇక్కడ మజ్జిగ, పెరుగన్నము 2009 నుండి ఇప్పటి వరకు నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. దిగ్విజయంగా చేస్తున్నాము మేము. మీ మున్సిపల్ వాళ్ళ సహాయ సహకారాలతో మేము వాటర్ కూడా పోయిస్తూ అందరికీ సేవ చేసుకునే భాగ్యం మాకు కలిగింది. ఇక్కడ మంచిర్యాల ఈ ఏరియాలో బెల్లంపల్లి చౌరస్తాలలో ఇటు బస్ స్టాండ్, ఇటు రైల్వే స్టేషను, ఇటు హాస్పిటల్స్ ప్రతి ఒక్కటి అందరికీ అందుబాటులో ఉన్నది. ఈ వాటరు ప్లస్ పెరుగన్నము ఇది అందరికీ గమనించదగ్గ విషయము. ఎండ అంటే బయటకు వస్తే తెలుస్తుంది ఎండ ఏంటి అనేది. మంచిర్యాలలో ఉన్న వాళ్ళందరూ ఏ దేశం పోయినా ఎక్కడికి పోయినా అడ్జస్ట్ అయ్యే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందని నాకు అర్థమైంది. అది ప్రూఫ్తో చెప్తున్నాను నేను. అందుకే మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలని నేను కోరుకుంటూ నమస్కారాలు.
చాలా బాగా మాట్లాడారు.
ఈరోజు మా మంచిర్యాల మహిళా తరంగిణి వారు చలివేంద్రం బెల్లంపల్లి చౌరస్తాలో చలివేంద్రము స్టార్ట్ చేశాము.
మీరు మాట్లాడండి.
ఈ చలివేంద్రం ద్వారా ఈ Bellampalli చౌరస్తాలోని ప్రజలందరికీ వాటరు, మజ్జిగ, పెరుగన్నం సప్లై చేయడం జరుగుతుంది.
Thank you.
ఇది మేము గత 15 సంవత్సరాలుగా నిరాటంకంగా జరుపుతున్నాము. ఈ ఎండాకాలంలో బయటికి వస్తే బాగా చెమట బట్టి స్వెట్టింగ్ బాగా వస్తుంది, వాళ్ళకి డీహైడ్రేషన్ అవుతుంది. అలాంటి వాళ్ళు మజ్జిగ, చల్ల, పెరుగన్నం తినడం వల్ల డీహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. సమ్మర్లో బాగా వాటర్ తీసుకోవాలి, పిల్లలైనా పెద్దలైనా చిన్న పిల్లలైనా బాగా వాటర్ తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. అప్పుడప్పుడు వాటర్లో సాల్ట్, నిమ్మరసం కలుపుకొని తాగాలి. లేకపోతే వాటర్ తాగుతాం మనం బాగా యూరిన్ కూడా ఫ్రీగా వస్తుంది. యూరిన్ ఫ్రీగా రాకపోతే కూడా డీహైడ్రేషన్ కిందే లెక్క. అందుకని ఈ సమ్మర్లో బాగా వాటర్ తాగాలి. నమస్తే.